Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం మిర్జాపల్లి రైల్వే స్టేషన్ నుండి మిర్జాపల్లి గ్రామంలోకి వెళ్లే అండర్ బ్రిడ్జ్ నీటితో పూర్తిగా నిండి ఉండడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వృద్ధులు, మహిళలు పెన్షన్ కోసం, ఇతర అవసరాల కోసం మిర్జాపల్లి గ్రామంలోకి పట్టాలపై నుండి దాటుతూ వెళ్తున్నారు. వృద్ధులు పట్టాలు దాటే సమయంలో రైలు వచ్చి ప్రమాదం జరిగే అవకాశం ఉందని, పెన్షన్ కోసం పట్టాలు దాటుతున్న వృద్ధులకు వినికిడి లోపం కూడా ఉంటుందని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక మహిళలు మాట్లాడుతూ మిర్జాపల్లి స్టేషన్ నుండి గ్రామానికి వెళ్లేందుకు వేరే దారి లేక పట్టాలపై నడుచుకుంటూ వెళ్లాల్సి వస్తుందని, పట్టాలపై నుండి వెళ్లే సమయంలో ప్రమాదాలు జరిగి మనుషులు చనిపోవడం జరుగుతుందని అన్నారు. రైల్వే అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నూతనంగా మరొక అండర్ బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరారు.
కట్టాని ఆడ కూర్చో.
పండు వారం వస్తుంది, కాలు మొక్కుతా.
కూర్చో నువ్వు మొత్తం.
పోతున్నా.
నువ్వు మొత్తం కూర్చో అమ్మా.
ఉన్నా.
కాలు మొక్కకు కానీ మొక్కు.
ఏ మొక్కాలే పెద్దలోపు అతో సాఫ్ చేయుని కాలు మొక్కుతా.
అరే
బిరుసు కిందకి నీళ్ళు ఉన్నాయి. నేను కుంటిదాన్ని. నేను చిన్నగా ఉన్నప్పుడు నీ తానే బతికి కాలు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వస్తున్నా. కాలు మొక్కుతా, కొడుకులు లేరా అని బిడ్డ.
పింఛన్ కాను,
పీసపల్లెకు పింఛన్కి పింఛన్కి పోతున్నా నాన్న పింఛన్కి.
పింఛన్ కాను.
చెప్పాలా? తోవ సాపు చేయాలి. మేము పింఛను పోతే మంచిగా లేదు తోవ, పడుతున్నాం లేస్తున్నాం. తోవ ఎప్పుడు చేస్తారో మంచిగా చెయ్యరు. పట్టాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ పోయి మళ్ళీ పట్టాల మీదకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చినాం. తోవలో ఒక మాల్గాడు ఉన్నది, దాని కిందికి వెళ్ళి వంగిపోయినాం, అంగి వచ్చినాం. బ్రిడ్జి కిందికి వెళ్ళి తోవ సాపు చెయ్యండి.
దంగ కొట్టినా పక్కకు తలాపకు సముద్రం పెట్టుకొని దంగ కొడితే దంగతాయి.
ఆ, మొత్తం బంద్. పట్టాల మీదకి వెళ్ళి ఎక్కిపోవుడు అవుతుంది, పట్టాల మీదకి వెళ్ళి ఎక్కిపోవుడు అవుతుంది. బండి ఏది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ, అక్కడ తొవ్వ అటు గెటాలు తీసిర్రు వాళ్ళు, తిరగోలే కొన్నారు, ఊరు తిరగోలే. అక్కడ తొవ్వ మొత్తం ప్యాక్ చేసేసిర్రు, మొత్తం తిరగోలే, రౌండ్ అప్ జేసీబీతో తీసిర్రు. శంకరంపేట గౌలపల్లి మీదకి వెళ్ళి అట్లా తిరిగి రావాలి. ఆ, స్టేషన్ పోవాలంటే కూడా శంకరంపేట మీదకి వెళ్ళి తిరిగి రావాలి. ఇట్లా మడురికి వెళ్ళి పోయి ఇట్లా తిరిగి రావాలి. ఆ, లేదంటే పట్టాలు దాటిపోవాలి అంతే. ఉమ్, ఆ, రైలు వస్తే ఇక తప్పదు అది. ఇంతకుముందు కూడా ఓ మనిషి మీదికెళ్ళి బియ్యం తీసుకుని పోతే ఆల్రెడీ చచ్చిపోయాడు.
అధికారులు అని చెప్పి.
ఓలు కానీ కొత్త బ్రిడ్జి కట్టిస్తేనే మంచిగా అధికారులు ఓలు కానీ కొత్త బ్రిడ్జి కడితే రైల్వే సహకరించాలి. ఓవర్ బ్రిడ్జి కడితేనే మిర్జాపల్లికి షేర్పల్లికి ఏ ఆటంకం ఉండదు. ఓవర్ బ్రిడ్జి కావాలి. ఆ, ఈ బ్రిడ్జి పనిచే ఓవర్ బ్రిడ్జి అయితేనే పనిచేస్తుంది మన మిర్జాపల్లికి.